వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. దేవద్విజగురుప్రాజ్ఞ-పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే. శారీరక, వాచిక, మానసిక ఈ విధమైనటువంటి మూడు తపస్సుల గురించి చెప్పబడినటువంటి ఘట్టము 14, 15, 16 శ్లోకాల్లో చాలా ముఖ్యమైనవి. సాధకులు ఈ మూడు విధములైన తపస్సులని చక్కగా పరిశీలించి త్రికరణ శుద్ధులై ఉన్నట్లయితే నిర్మలమైన దర్పణంలో అంటే అద్దంలో ప్రతిబింబం వలె ఆత్మానుభూతి వాళ్ళకి చక్కగా కలుగుతుంది. ఈ అధ్యాయంలో ఆహారము, యజ్ఞము, దానము అనే వాటి గురించి చెప్పినప్పుడు వాటి యొక్క సాత్విక, రాజస, తామస రూపాలనే చెప్పి ఒక్క తపస్సును గురించి వర్ణించినప్పుడు మాత్రం సాత్విక, రాజస, తామస రూపాలనే కాక తత్సంబంధమైనటువంటి శారీరక, వాచిక, మానసిక తపస్సులను కూడా తెలియజేశారు. అంటే కేవలము సత్వరజస్తమో గుణాలనే కాకుండా ఆ గుణాలు ఈ శారీరక, వాచిక, మానసిక తపస్సులకు ఏ రకంగా వర్తిస్తాయో చెప్పడం జరిగింది. ఉపాధి అంటే శరీరంలోని మాలిన్యాలను బాగా తప్పింపజేసి వాటిని తొలగించటమే తపస్సు. ఉపాధి అంటే శరీరం. ఈ శరీరంలో మాలిన్యాల్ని బాగా తప్పింపజేసి తొలగించడం తపస్సు. అదే మోక్షానికి కారణం. పరమార్థ సాధనలో చాలా ప్రధానమైనది. జనులలో చాలామందికి తపస్సు అంటే భయం ఉంటుంది. అంటే ఎండల్లో, వానల్లో, అడవుల్లో కూర్చుని చేసేటువంటిదే తపస్సు అని వాళ్ళ భావం. కానీ శ్రీకృష్ణుడు చెప్పిన తపస్సు అది కాదు. సులభ సాధ్యమైన, అందరికీ ఆచరణ యోగ్యమైన మూడు విధములైన తపస్సులను ప్రతి ఒక్కళ్ళు చేయవచ్చు అని చెప్పారు. ఈ శ్లోకంలో శారీరక సంబంధములైన తపస్సు చేయబడింది. ఇందులో కూడా సాధన ఏ విధంగా చేయాలో చెప్పబడింది. అవి ఏంటంటే పెద్దలను పూజించడం, దంభము అహంకారాన్ని విడిచిపెట్టడం, మనశ్శుద్ధి అంటే శరీర శుద్ధి కలిగి ఉండడం, పరిసర శుద్ధి, ఈ మూడు అవసరాలే. ఇవన్నీ కూడా అవసరాలే. ఒక రకమైనటువంటి కుట్రలు, కుతంత్రాలు, కపటం లేకుండా ఉండడం, ఏ జీవిని హింసించకుండా ఉండడం, ఇవన్నీ కూడా తపస్సులే. ఇటువంటి తాపసిక లక్షణాలు కలిగి ఉండడం, దానివల్ల కలిగేటువంటి ప్రయోజనాల్ని తర్వాత శ్లోకంలో కూడా చూద్దాం. జై గురుదత్త.